శ్రీమాత్రే నమః. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. పరమాచార్యులు శ్రీ చంద్రశేఖర సరస్వతి స్వామివారు పరిపూర్ణ దైవీ సంపద, అత్యంత కఠోర నియమపాలన, తీవ్రాతి తీవ్రమైన తపస్సు, అచంచలమైన శ్రద్ధ, అపార శాస్త్ర పాండిత్యము, అనన్యమైన దైవీ ధర్మ కార్యనిర్వహణ వారి ప్రపంచం నలుదిశలా మరో శంకరాచార్యులుగా ప్రసిద్ధి పొందేటట్లు చేశాయి. పరమాచార్యుల వారు తమిళనాడులో వేలూరు నందు స్మౌర్త హోయసల కర్ణాటక బ్రాహ్మణ కుటుంబంలో 1894 మే 20న అనురాధ నక్షత్రంలో జన్మించారు స్వామి. స్వామి తల్లిదండ్రులు మహాలక్ష్మి సుబ్రహ్మణ్య శాస్త్రి గారు. జిల్లా విద్యాధికారిగా పనిచేసిన సుబ్రహ్మణ్య శాస్త్రి గారికి స్వామివారు రెండవ కుమారుడు చంద్రశేఖరేంద్ర సరస్వతి. స్వామికి జన్మించినప్పుడు పెట్టిన పేరు స్వామినాథన్. స్వామినాథన్ దిండివనంలో తన తండ్రి పనిచేస్తున్న ఆర్కాట్ అమెరికన్ మిషన్ ఉన్నత పాఠశాలలో విద్యాభ్యాసం చేసి చురుకైన విద్యార్థిగా పేరు తెచ్చుకున్నారు. స్వామికి 1905వ సంవత్సరంలో ఉపనయనం జరిగింది. 13వ ఏటనే సన్యాస దీక్ష పుచ్చుకొని కంచి కామకోటి పీఠం అధిష్ఠించారు. చంద్రశేఖరేంద్ర స్వామివారు కేవలం పీఠాధిపతే కారు, వారిలో ఒక వేదరక్షకుడు, ఒక శాస్త్ర పరిశోధకుడు, రాజకీయవేత్త, చారిత్రక పరిశోధకుడు, జ్యోతిష్య శాస్త్రవేత్త, బహుభాషా పండితుడు, ఇలా 17 భాషలలో నిష్ణాతులు ఉన్నారు. ఇన్ని విషయాల్లో విస్తృతమైన ప్రతిభా సామర్థ్యాలు కలిగిన చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారి జీవితం అద్భుతం, మహిమాన్వితం. నిండు నూరేళ్లు విలక్షణమైన జీవితాన్ని గడిపి పాదచారి అయి దేశమంతా సంచరిస్తూ ధర్మ ప్రబోధాలు చేసి దైవశక్తిని నిరూపిస్తూ సనాతన ధర్మము పునరుద్ధరించడానికై జీవితాన్ని అంకితం చేసుకున్న మహాపురుషులు శ్రీ స్వామివారు. స్వామివారి శారీరక శ్రమ ఊహకే అందనిది. 1919లో మొదలుపెట్టిన పాదయాత్ర 21 సంవత్సరాల పాటు సాగింది. కొన్ని లక్షల మందిని అనుగ్రహిస్తూ ఆధ్యాత్మిక జాగృతి కలిగిస్తూ చేసిన ఈ యాత్రలో 1927లో పాల్ఘాట్ వద్ద మహాత్మా గాంధీతో కొన్ని గంటల పాటు చర్చలు జరిపారు. గాంధీగారు భోజనం చేయటం మర్చిపోతే రాజాజీ గారు రాత్రి భోజనానికి గుర్తు చేస్తే గాంధీగారు మహాస్వామిని ఉద్దేశించి, ఈ మహానుభావునితో మాట్లాడుతుంటే నా కడుపు నిండిపోయింది, ఇంకా నాకు భోజనం అవసరమే లేదు అన్నారు. కౌపినవతః ఖలు భాగ్యవంతః అన్న శంకరుల వాక్యాలకు ప్రమాణంగా జీవించారు శ్రీ స్వామివారు. కోట్ల విలువ చేసే మఠం, ఆస్తులు, లక్షలాది భక్తులు ఉన్న, పట్టుపరుపులతో ఊరేగే సౌకర్యం ఉన్న స్వామివారు వాడేది చెక్క పాత్రలు, పడుకునేది అంగవస్త్రం, పరచిన కటిక నేల. భయంకరమైన ఎండలలో పర్యటించేటప్పుడు కూడా స్వామివారు కాళ్ళు చాపుకోవటానికి కూడా వీలు లేని, గాలి కూడా రాని ఇరుకు మేనాలోనే విశ్రమించేవారు. శౌచామనులకు తప్పించి నీరు కూడా తీసుకునేవారు కాదు. సంవత్సరంలో సగం రోజులు ఉపవాసం, చాలా రోజులు కాష్టమౌనం, ఏకాదశి ఉపవాసం, సాయంత్రం త్రయోదశి గడియలు వస్తే ఉపవాసం, నవరాత్రులలో ఉపవాసం.
నవరాత్రులలో ఉపవాసం, 14 ఏళ్లకే ఉప్పు, చింతపండు, మిరపకాయలు వదిలేశారు. కొన్నాళ్ళు కేవలం పచ్చి ఆవు పాలు, మరికొన్నాళ్ళు కేవలం 3 పిడికిళ్ల అన్నం, ఇంకొన్నాళ్ళు కేవలం పెరుగులో నానబెట్టిన పేలాలు, ఇలా అత్యంత కఠోర నియమపాలనతో జీవించారు. ఒకసారి ఒక ట్రస్ట్లోని డబ్బులు పొరపాటున వేరొక ట్రస్ట్లోని కార్యక్రమాలకు వాడడం జరిగింది. అది ట్రస్ట్ నియమాలకు విరుద్ధమని తరువాత తెలిసింది. ఆ డబ్బు తిరిగి మొదటి ట్రస్ట్లో జమ కట్టే ఏర్పాటు చేసినంత వరకు ఉపవాసం చేశారు స్వామివారు. పరమాచార్యుల వారికి 4 సార్లు 1954, 1957, 1965 మరియు 1993లో కనకాభిషేకం జరిగింది. వారిని సన్మానించిన వారిలో భక్తులలో సర్వజాతుల వారు, ఇతర మతాల వారు, విదేశాల వారు, సామాన్య మానవుల నుంచి ప్రధానమంత్రి, రాష్ట్రపతిల వరకు ఉన్నారు. అందరి గౌరవ వందనాలను పొంది వారిని అనుగ్రహించారు. స్వామివారిని ఎందుకు అర్చించవలే? సమస్త సాధకములందు ఉత్కృష్టత నొందిన మన కంచి యోగీంద్రులను అర్పించినట్లయితే మనము కోరుకున్న సిద్ధి లభిస్తుంది. బ్రహ్మ నుంచి చీమ వరకు ఉన్న సమస్త ఉపాధుల్లోనూ వ్యాపించి ఉన్న బ్రహ్మ పదార్థమును చూడగలిగిన ప్రజ్ఞ వారికి ఉంటుంది అంటారు బ్రహ్మశ్రీ కుప్ప లక్ష్మావధాన్లు గారు. పరమాచార్యుల వారు తామెవరో తెలియపరిచిన ఒక సందర్భం. తమిళనాడులో పొల్లాచి నుంచి వచ్చిన మహిళ వ్రతం కట్టుకునే తోరణాన్ని వారికిచ్చింది. మహాస్వామి దానిని తలపై ధరించారు. అది కిందికి జారి కన్నుకి అడ్డంగా ఉందని ఒక శిష్యుడు అడ్డు తీయబోయాడు. వెంటనే స్వామివారు, దాన్నెందుకు తీస్తావు? అది నోములకు కట్టుకునే తోరణం, ఆ అమ్మగారిచ్చింది. స్త్రీలందరూ తోరణాలను అమ్మవారికి అలంకరించడం ఆనవాయితీ. కానీ ఈమె దృష్టిలో నేనే అమ్మవారు, అందుకే ఆమె దానిని నాకు సమర్పించింది అన్నారు. వేరొక సందర్భంలో ఒక చిత్రపటం చూశారు. అందులో 3 చిత్రాలు, ముందుగా దక్షిణామూర్తి, తరువాత శంకరులు. ఆ చిత్రాలకు క్రింద పరమాచార్యులది ఉన్నవి. దాన్ని చూపిస్తూ ఈ చిత్రంలో ముగ్గురు చిత్రాలను మాత్రం ఎందుకు చిత్రించారు అని ప్రశ్నించి జవాబు కూడా ఆయనే ఇచ్చారు. ఈయనే ఆయన, ఈయనే ఈయన అని వేలు పెట్టి చూపుతూ అందువలననే ఇలా చిత్రించారు అని తన అవతారాన్ని స్పష్టంగా తెలియపరిచారు. గంగా మహాసముద్రమైన వారి లీలలలో గుక్కెడు పవిత్రమైన జలలీలలను కొంచెమైనా తాగితే అనంతమైన వారి కృపకు పాత్రులమవుతాము కదా. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముధాన్వహం. శ్రీమాత్రే నమః.